Hi friends, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఎస్ట్రీమ్లో పార్ట్ 76. ఇంతలో వేద అన్న గట్టు అరుపు వినిపించింది. దాంతో తింటున్న ఐస్ క్రీమ్ చేజారిపోయింది. ఇంకా కంట్లో కన్నీళ్ళు తిప్పేస్తూ కింద పడిపోయిన ఐస్ క్రీమ్ని జాలిగా చూసింది వేద. వేద, అంతా మీ వల్లే నా ఐస్ క్రీమ్ కింద పడిపోయింది అంటూ పెదవి విరిచింది వేద. నేను వచ్చేటప్పుడు తీసుకొస్తాను అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. ఊ అంది మెల్లగా. తన అన్నోయింగ్ బిహేవియర్కి తనకే విసుగు తెప్పిస్తుంటే కాల్ కట్ చేసి మిస్ you అని సిద్ధార్థ్ రెడ్డికి మెసేజ్ చేసి పడుకోవడానికి వెళ్ళింది వేద. ఇంతలో టేబుల్పై పెట్టిన ఫోన్ బ్లింక్ అయితే సిద్ధార్థ్ రెడ్డి పెట్టిన మెసేజ్ చూసింది Veda. I love you too, I want you deeply and madly అన్నాడు సిద్ధార్థ రెడ్డి. చిన్నగా నవ్వుకుంది వేద. నెక్స్ట్ వేద సిద్ధార్థ రెడ్డి చెప్పినట్టుగానే ఆఫీస్కి వెళ్తే వెనకే సెక్యూరిటీ వాళ్ళు ఫాలో అవుతారు. తమ బిజినెస్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ చెక్ చేసిన వేదకి వచ్చిన క్లయింట్స్ చెప్పిన ఎక్స్ప్లెనేషన్ తనకి నచ్చి ఫర్దర్ ప్రాసెస్ పిఏ హెల్ప్కి తీసుకుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీసులోనే ఉండి వచ్చేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంది వేద. ఓవర్ వెయిట్ అండ్ లైట్గా గ్రెయిన్ అవుతున్న షుగర్ లెవెల్స్ అండ్ బేబీ హెల్దీగా ఉందని చెప్పి అదే డైట్ ఫాలో అవ్వమని చెప్పి వేద పర్సనల్గా డాక్టర్ని ఏదో కనుక్కుంది. తనకి నచ్చేలా వచ్చిన సమాధానం రావడంతో నవ్వుకుంటూ వచ్చి కారులో కూర్చుంది వేద. ప్రెగ్నెన్సీ రాకముందు పర్ఫెక్ట్గా ఉన్న తన ఫిగర్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ గ్లోతో ఒళ్ళు చేసి మరింత అట్రాక్టివ్గా ఉంది. లావు పెరిగాను అని ఫీల్ అయిపోతుంది వేద. కానీ ఆమె మరింత అందంగా ఉన్న విషయం మర్చిపోయింది. ఆమె తన బాడీ లుక్ ఫుల్గా చేంజ్ అయింది. అందుకే ఆయనకి ఇంట్లో ఫుడ్ నచ్చట్లేదు అని వింతగా ముక్కుచీది. ఇదే విషయాన్ని సిద్ధార్థ రెడ్డి దగ్గర మాట్లాడితే చంప మీద వాయు కొడతాడు ఏమాత్రం ఆలోచించకుండా అని గప్చిప్ అయిపోయింది వేద. అదే రోజు రాత్రి వేద కింద గెస్ట్ రూమ్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక కింద రూమ్లో సెటిల్ అయితే సిద్ధార్థ రెడ్డి ప్రజెన్స్ లేక ఒంటరిగా ఉన్న ఆ రూమ్లో నిద్ర రాక ప్రెగ్నెన్సీ రాకముందు తను సిద్ధార్థ రెడ్డి కలిసి ఉన్న రూమ్లోకి ఉండాలని స్టెప్స్ పైకెక్కి హాఫ్ స్టెప్స్ ఎక్కిందో లేదో సడన్గా కాలు స్లిప్ అయ్యి వెనక్కి పడింది ప్రేరణ. ఒక్క క్షణం గుండె ఆగిపోయింది ఆమెకి. వేద అరుపుకి రామ్ గారు బయటికి వచ్చి వేదాన్ని లేపి డాక్టర్ని పిలిచి చెకప్ చేయించాక స్టమక్లో ఉన్న పెయిన్స్ తగ్గడానికి ఇంజెక్షన్ చేయించారు డాక్టర్తో.
2-3 అవర్స్ చూసి తగ్గకపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అని చెప్పి ఆ లేడీ వెళ్ళిపోయారు. రామ్ గారు ఉన్న విషయం సిద్ధార్థ రెడ్డికి చెప్తే అప్పటికప్పుడే ఎమర్జెన్సీగా ఫ్లైట్కి బయలుదేరి ఇంటికి వచ్చేశాడు అతను. సిద్ధార్థ రెడ్డి రావడమే వేద దగ్గరికి వచ్చి రెండు చెంపల్ని పూరిలా పొంగించి, నీకు స్మూత్గా ఉంటే నచ్చట్లేదు కదా, నేను నీకు నా వర్షనే కరెక్ట్ అంటూ వేద మెడ వెనక్కి చేతులు పోనించి ఇద్దరు పెదవులు కలిపేశాడు సిద్ధార్థ రెడ్డి. తన పెదవి సిద్ధార్థ రెడ్డి పెదవుల కింద నలిగిపోతున్నాయని తెలిసిన సిద్ధార్థ రెడ్డి తన మీద ఎంత కోపంగా ఉన్నాడో తెలిసి వెనక్కి తీసుకోలేదు వేద అతన్ని. కందిపోతున్నా వదలలేదు. వేద పెదవులకి పంటికాటు అద్దిన సిద్ధార్థ రెడ్డి తన పంటితో లాగితే వచ్చిన నొప్పి చెప్పుకోలేనిది వేదాకి ఆ క్షణం. గ్యాప్ లేకుండా సిద్ధార్థ రెడ్డి వేదాన్ని అక్కడ ఇక్కడ తడుముతూ వేద పెదవులకి తన ప్రేమ భాషని తెలుపుతూ ఆమె కబోర్డుకి హనిచి ఆమె తేనెలూరుతున్న పెదవులకి అతడు గండు తుమ్మెదల ఆమె పెదవుల్లో ఉన్న మకరందాన్ని వెతుకుతూ మొత్తం పీల్చేస్తున్నాడు సిద్ధార్థ రెడ్డి. వేదాకి సిద్ధార్థ రెడ్డికి అస్సలు ఊపిరి కూడా ఆడనివ్వట్లేదు. దూరం పెడితే ఎక్కడ అరిచి బయట ఫుడ్ కోసం వెళ్ళిపోతాడేమో అన్న భయం, తను బాగాలేను అన్నటువంటి ఫీలింగ్లో కొట్టుమిట్టాడిపోతుంది వేద. పైగా ఇప్పుడు జరిగిన దానికి ఆపితే కొట్టకుండా అస్సలు ఉండలేడు అన్న గ్యారంటీ అయితే లేదు వేదాకి. అందుకే సిద్ధార్థ రెడ్డి ఏం చేసినా మౌనంగా భరించేస్తుంది పిచ్చిది. సిద్ధార్థ రెడ్డి బేర్ బాడీ పైన ఆమె చేతిని నిలిపిన క్షణం గాలి కూడా దూరనంత దగ్గరగా ఇద్దరి తనువులు కలిపేశాడు అతను. వాలిపోతున్న ఆమె వాళ్ళు కళ్ళని చూస్తున్న అతనికి ఆమె మైకంలో పడడానికి అరక్షణం కూడా ఆలోచించాడు. అతని తాకిడికి చిరుగాలిలా వణుకుతుంది ఆమె. ఇంటెన్సిటీగా చూస్తున్న సిద్ధార్థ రెడ్డి చూపు ఆమె గుండె లోతుల్లో దిగిపోతుంది అంతగా. సార్ ఏం చేస్తున్నారు అంది వేద అతనితో. అప్పటికే సిద్ధార్థ రెడ్డి దూరం జరిగిన వేద వెనక్కి వెళ్తూ మీరు ఇప్పుడు మామూలుగా లేరు అంది అతనితో. జస్ట్ కిస్ చేస్తున్నా అంతే కదా అంటూ షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్నాడు సిద్ధార్థ రెడ్డి ఆమెని భయపెట్టడానికి అన్నట్టు. కళ్ళు పెద్దవి చేసి చూసిన వేద తన పెదవుల్ని తన చేత్తో మూసేసుకుని, మీరు నన్ను కిస్ చేస్తున్నట్లేదు, నేను చేసిన దానికి రివెంజ్ తీర్చుకున్నట్టుంది అని అంటూ తన పెదాల చుట్టూ మారిన స్కిన్ కలర్ని చూపించింది వేద.
తన బియర్డ్ వేద స్క్రీన్ మొత్తం రెడ్డిష్ అయితే చేసిన దానికి you pay for this అంటూనే సిద్ధార్థ్ రెడ్డి తన షర్ట్ని పూర్తిగా వేరు చేసి రూమ్ మూలకి విసిరికొట్టి తన బాడీని అటు ఇటు సెర్చ్ చేసి గోడకి బొమ్మలా అతుక్కున్న వేదాని దగ్గరికి లాక్కుంటూ లేచాడు సిద్ధార్థ్ రెడ్డి. నీకు నా రఫ్నెస్ తగ్గి బాగా పెరిగిపోయింది నీకు. ఊహు అంది అడ్డదిడ్డంగా ఊపేసింది వేద. ఊహు, నీకు నా రఫ్నెస్ నచ్చుతుంది కదా, సో ఇప్పుడు దాన్నే అప్లై చేద్దాం అంటుంటే ఊహు ఊహు అని గింజుకుంటున్న వేదాన్ని వదలలేదు Siddharth Reddy. After some time Siddharth Reddy ఇచ్చిన పంటి గుర్తులు ఆమె ఒంటి మొత్తం దర్శనమిచ్చాయి. వాటిలో కూడా అతని ప్రేమ కనిపిస్తుంది వేదకి. అది కూడా నొప్పి కాకుండా తీయగా మరింత నచ్చేస్తున్నాయి ఆ క్షణంలో ఆమెకి. ఎందుకో తెలీదు, సిద్ధార్థ్ రెడ్డిని తలుచుకోగానే అందమైన చిరునవ్వు తన ముఖంలోనే ఉంటుంది వేదకి. ఒళ్ళంతా తీయని వేదన ఆమెకి. అప్పుడు మెల్లగా వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసింది. ఏదో ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. వచ్చేలోపు చీర కట్టేసుకుందామని బ్లౌజ్ లంగా అక్కడే వేరు చేసి రూమ్లోకి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసింది ఆమె. ఫోన్ మాట్లాడడం అయిపోయిన సిద్ధార్థ్ రెడ్డి వెనక నుంచి అందాలన్నీ ఫ్రీ షో చూపిస్తున్న వేదాన్ని గట్టిగా హక్ చేసుకున్నాడు. వచ్చింది అతడే అని తెలుసు. ఓరగా కళ్ళు పైకెత్తి చూసింది వేద సిద్ధార్థ రెడ్డిని. అందంతో చంపాలంటే మీ ఆడవాళ్ళు చాలు కదా అన్నాడు సిద్ధార్థ రెడ్డి. మరి ఇంత క్యూట్ చబ్బీగా ఉండడం కూడా పాపమే తెలుసా, క్యూట్నెస్ ఓవర్లోడెడ్ అంటూ జున్ను ముక్కలా ఊరిస్తున్న ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తూ అన్నాడు సిద్ధార్థ రెడ్డి. అప్పటికే వేద కళ్ళు సిగ్గుతో వాలిపోయి రెప్పలు రెండు కిందకి దించేసింది. అప్పటిదాకా సిద్ధార్థ రెడ్డి హ్యాండ్స్ వేద శరీరాన్ని తడపడం మొదలుపెట్టాడు. అతన్ని తాకిడికి తీయని పరవశం ఆమెలో. వెనక నుంచి అతని చేతులు ఆమె ఎదపై పట్టు బిగుస్తుంటే అతని దాటికి ఎర్రగా కమిలిపోయాయి. వేద ఒంటి మీద ఉన్న చిన్న చిన్న నీటి చుక్కల్ని తన పెదవులతో పీల్చిన సిద్ధార్థ్ రెడ్డి ఫ్రీ షోగా కనిపిస్తున్న వేద ఎదపై చిన్నగా కొరికాడు. ఇది జస్ట్ పనిష్మెంట్, నా బేబీని నెగ్లెక్ట్ చేసినందుకు. నొప్పికి ఇస్ అన్న సౌండ్కి వేద నోట్లో నుంచి బయటికి వచ్చి ఆమె ఒళ్ళు మొత్తం జలధరించింది. తట్టుకోలేని ఆవేశంతో సిద్ధార్థ్ రెడ్డిని ముందుకు తిరిగి గట్టిగా కౌగిలించుకుంది. ప్లీజ్ టేక్ మీ అంది వేద ఇంకోసారి సిద్ధార్థ్ రెడ్డితో. కానీ ఇద్దరి మధ్యలో పూర్తి దూరాన్ని చెరిపేయాలనుకున్న వేదకి వచ్చేస్తుంది అడ్డం సిద్ధార్థ్ రెడ్డి ప్రిన్సెస్. బిక్కమొహం వేసి చూస్తుంది సిద్ధార్థ్ రెడ్డిని వేద.
వేద ఫేస్ చూసిన సిద్ధార్థ్ రెడ్డి నవ్వుని తన పెదాల కింద దాచేశాడు. అది చూస్తే ఇంకా చిన్నపిల్ల ఏడ్చేస్తుందని. Hi friends, thank you watching for this video.